ఆగండి.
ఓకే. ఓకే. సో గ్యాస్ట్రోఎంట్రాలజీలో common diagnostic test and procedure ఏంటంటే madam, first abdominal CT. CT అంటే కంప్యూటరైజ్డ్ టోమోగ్రఫీ. ఇందులో ఏం చేస్తారంటే ఎక్స్రే బీమ్స్ అనేవి పంపిస్తారనమాట. ఎక్కడ పంపిస్తారు? మన అబ్డామిన్ రీజియన్ లోకి పంపిస్తారు. పంపించినప్పుడు ఏమవుద్ది అని అంటే మనకి లోపల ఉన్న వేరియస్ ఆర్గాన్స్, వాటి టిష్యూస్, ఏమైనా ట్యూమర్స్ ఉంటే ట్యూమర్స్, ఏదైనా లీషన్స్ ఉన్నాయి, డియోడినల్ లీషన్ ఉంది కనిపిస్తుంది, స్టమక్ లో ఏమైనా లీషన్ ఉంది కనిపిస్తుంది, ఇంటెస్టైన్ లో లీషన్స్ ఉంటాయి అవి కూడా కనిపిస్తాయి అనమాట.
ఎంతసేపు నించుంటావు? కూర్చోవచ్చుగా.
సో దీనికోసం ఏం చేస్తారంటే ఎక్స్రే బీమ్స్ అనేవి పంపిస్తారు అనమాట మన పొట్టలోకి. జనరల్ గా మనకి ఎక్స్రే తీస్తారు, సిటీ, ఇది మనకు తెలిసిందే. Next abdominal MRI. MRI అంటే మ్యాగ్నెటిక్ రెజొనెన్స్ ఇమేజింగ్. దీంట్లో ఏం చేస్తారంటే మ్యాగ్నెటిక్ ఎనర్జీ రేడియో ఫ్రీక్వెన్సీస్ ని మన బాడీలో ఒక పెద్ద మెషిన్ ఉంటది, దాంట్లో మిమ్మల్ని పడుకోబెట్టి లోపలికి పంపిస్తే మీకు అబ్డామిన్ రీజియన్ వరకే ఎనర్జీ రేడియో ఫ్రీక్వెన్సీస్ అనేవి వెళ్తాయి. రేడియో ఫ్రీక్వెన్సీస్ అనేవి వెళ్ళిపోయి ఏం చేస్తాయంటే ఇమేజ్ గా కన్వర్ట్ చేస్తాయి అనమాట. సో లోపల మీకు అసలు ఎలా ఉంది, స్టొమక్ ఎలా ఉంది, ఇంటెస్టైన్ ఎలా ఉంది, లైక్ కొలోన్ ఎలా ఉంది, రెక్టమ్ ఎలా ఉంది, ఇవన్నీ తెలుస్తాయి అనమాట. సో దీన్ని బట్టి ఏంటంటే మనకి ఏదైనా ట్యూమర్స్ ఉన్నా, ఏదైనా వాపు ఉన్నా మనకి కనిపిస్తుంది. ఓకే, యాక్చువల్ సైజ్ ఇంత, తీసిన తర్వాత ఇన్ఫ్లమేషన్ ఉంటే దాని ఏమంటారు లోపల ఆర్గాన్ సైజ్ బట్టి మనం ఓకే లోపల ఇది ప్రాబ్లం అని చెప్పొచ్చు. Next abdominal radiography. ఇందులో ఏం చేస్తారంటే మేడం ఎక్స్రేస్ అబ్డామిన్ లోకి పంపిస్తారు. పంపించినప్పుడు అబ్డామినల్ రేడియోగ్రఫీ ఎందుకు ఉపయోగపడిద్ది అని అంటే లివర్ ఎన్లార్జ్మెంట్ కానీ, లివర్ పెద్దగా అయిపోయింది అని చెప్పాను కదా, దానికి కానీ, స్ప్లీనోమెగాలి అయినా కూడా తెలుసుకోవచ్చు. లేకపోతే గాల్ బ్లాడర్ లో స్టోన్స్ ఉన్నా కూడా మనకు ఆ స్టోన్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి అనమాట. Next abdominal ultrasonography. ఇందులో ఏం చేస్తారంటే అల్ట్రాసౌండ్ రేస్. ఇవి జనరల్ గా మనం ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు కానీ పొట్ట పడుకోబెట్టి పొట్ట మీద జెల్ రాసి ఒక మెషిన్ పెట్టి డాక్టర్ తిప్పుతూ చూస్తూ ఉంటుంది కదా, అదే ఇది. సో దీంట్లో ఏంటి అంటే మనకి గాల్ స్టోన్స్ డిటర్మైన్ చేయొచ్చు, ట్యూమర్స్ ఐడెంటిఫై చేయొచ్చు, ఎక్కడన్నా వాపులు ఉంటే అవి కనుక్కోవచ్చు, ఏదన్నా బ్లడ్ వెజల్లో ఏమైనా లీక్స్ కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా తెలుసుకోవచ్చు. Next alanine transaminase test, ALT test. ఇది జనరల్ గా దీన్ని లివర్ ఫంక్షనింగ్ టెస్ట్ అంటాం మనం. జనరల్ గా ఆఫ్టర్ 30 ఏదైనా హాస్పిటల్కి వెళ్ళి డయాగ్నోస్టిక్ టెస్ట్లు ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇందులో ఆ ALT test పక్కా ఉంటది. ఈసారి చూడండి మీ రిపోర్ట్స్ లో ఎప్పుడైనా చేయించుకుంటే. లివర్ ఫంక్షనింగ్ టెస్ట్ ఏంటంటే మనకి బ్లడ్ లో ఎలనైన్ ట్రాన్సామైనేస్ ఎంత ఉంది అనేది తెలుస్తుంది. ఈ ఎలనైన్ ట్రాన్సామైనేస్ ఎప్పుడు రిలీజ్ అవుద్ది అని అంటే మన లివర్ సెల్స్ అనేవి డ్యామేజ్ అయ్యాయి అనుకోండి, మీ బ్లడ్ లో ఇప్పుడు డిఆక్సినేటెడ్ బ్లడ్ వెళ్తా ఉంటది, లివర్ సెల్స్ డ్యామేజ్ అయ్యాయి, ఎలనైన్ ట్రాన్సామైనేస్ రిలీజ్ అయింది, ఆ బ్లడ్ లో అది కూడా వెళ్తూ ఉంటది కదా. సో మీకు బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు ఏంటంటే ఎంత అమౌంట్ ఉంది అని, ఇంత రేంజ్ ఉంటది, అంతకన్నా ఎక్కువగా ఉంది అని అంటే లివర్ సెల్స్ డ్యామేజ్ అయ్యాయి అని అర్థం అనమాట. నెక్స్ట్ ఇది కూడా టెస్ట్, ఆల్కలైన్ ఫాస్ఫేటేస్ టెస్ట్, ఇది కూడా మీరు చూస్తారు. సీరం టెస్ట్, బ్లడ్ శాంపిల్స్ తీసుకుని చేస్తారు ఇవన్నీ. ఇది కూడా లివర్ ఫంక్షనింగ్ టెస్టే. సో మీ బ్లడ్ లో ఆల్కలైన్ ఫాస్ఫేటేస్ అనేది ఎంత రిలీజ్ అయిందో చెప్తారు. ఇది ఎప్పుడు రిలీజ్ అవుద్ది ఎక్కువ మోతాదులో అంటే గాల్ బ్లాడర్ ఉంది చూసారా, గాల్ బ్లాడర్ లో ఏదైనా అబ్స్ట్రక్షన్ జరిగినప్పుడు వస్తుంది. గాల్ స్టోన్ కానీ లేకపోతే ఇంకా దేని వల్లనే కానీ మీ బైల్ డక్ట్ అనేది అబ్స్ట్రక్ట్ అయిపోయింది, స్ట్రక్ అయిపోయింది అన్నప్పుడు ఏమవుద్ది అని అంటే అలనైన్ ఫాస్ఫేటేస్ అనేది బాడీలో ఎక్కువగా ఉంటది అనమాట. Next ammonia test. Ammonia కూడా లివర్ డిసీజ్ ని ఇండికేట్ చేస్తుందండి. అమోనియా లెవెల్స్ అనేవి బాడీలో ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, మీకు ఏంటంటే లివర్ ఫంక్షనింగ్ లో ఏదో తేడా ఉంది, లివర్ లో ఏదో స్పీనో లైక్ ఏమంటారు లివర్ ఎన్లార్జ్మెంట్ జరగడమా, లివర్ సిరోసిస్ జరగడమా, ఇవి మనకి జనరల్ గా ఆల్కహాలిక్ తాగుబోతులు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే లివర్ సిరోసిస్ జరుగుతుంది, అప్పుడు ఈ అమోనియా అనేది ఎక్కువగా రిలీజ్ అవుతుంది అట్లాంటి వాళ్ళకి. Next amylase test. Amylase ఏంటంటే అమైలేస్ అనేది ఒక ఎంజైమ్, ఇది బ్లడ్ లో రిలీజ్ అయిపోయింది అనమాట, లేకపోతే యూరిన్ లో రిలీజ్ అవుద్ది. ఇది ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది అంటే ఎలివేటెడ్ లెవెల్స్ ఎక్కువగా ఎప్పుడు అవుద్ది అని అంటే ప్యాంక్రియాస్ కి ఏదైనా ప్రాబ్లం అయినా రిలీజ్ అవుద్ది, లేకపోతే మీ గాల్ బ్లాడర్ లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఇది రిలీజ్ అవుద్ది. గాల్ బ్లాడర్ స్టోన్స్ కానీ గాల్ బ్లాడర్ లో ఏమైనా అబ్స్ట్రక్షన్స్ జరిగినా కూడా రిలీజ్ అవుద్ది. సో మీకు ఏంటంటే బ్లడ్ టెస్ట్ కానీ యూరిన్ టెస్ట్ కానీ చేసి చెప్పొచ్చు అమైలేజ్ టెస్ట్ అనేది. యానోస్కోపీలో ఏం చేస్తారంటే మేడం, ఒక కేబుల్ వైర్ ఉంటది, దాని కింద కెమెరా ఉంటది, దాన్ని యానస్ లోకి పంపిస్తారనమాట. యానస్ లోకి పంపించి అంటే కింద పంపించేసి యానస్ ని కానీ రెక్టంలో కానీ ఏదైనా ట్యూమర్ ఉన్నా క్లాట్ ఉన్నా సో మనం ఏంటంటే చెప్పొచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఆస్పర్టేట్ ట్రాన్సామినేస్ టెస్ట్. ఇందులో ఏమవుద్దంటే ఇది liver functioning test madam. Aspartate transaminase అనేది బ్లడ్ లోకి ఎంత రిలీజ్ అవుతుంది, వాటి లెవెల్స్ అనే దాన్ని బట్టి మనకి ఏదైనా లివర్ ప్రాబ్లమ్ ఉందో చెప్పొచ్చు. ఏఎస్టీ టెస్ట్ కూడా ఇంపార్టెంట్ టెస్ట్, మీరు చూస్తారు అది కూడా రిపోర్ట్స్ లో. Next barium enema x ray. ఇందులో ఏం చేస్తారంటే బేరియం యూజ్ చేస్తారు. Barium is a radio opaque contrast medium అనమాట. ఇది ఏం చేస్తారంటే మీ బేరియం ని లోపలికి పంపించేసి లోవర్ జిఐ ట్రాక్ట్ ఉంది కదా, ఫ్లోరోస్కోపీ కనెక్ట్ చేస్తారు మెషిన్ కి, మీకు ఏంటంటే లోపల మెరుస్తూ కనిపిస్తుంది అనమాట. ఓకేనా? మీ రెక్టంలో కానీ లేకపోతే ఏదైనా కొలైటిస్ వచ్చినా, క్యాన్సర్ వచ్చినా, పాలిప్స్ వచ్చినా, ఏదైనా అబ్స్ట్రక్షన్ జరిగినా, బ్లీడింగ్ జరుగుతున్నా, ఓకేనా? ఇప్పుడు అల్సరేటివ్ కొలైటిస్ ఉంది, లేకపోతే మీకు ఇంటెస్టైనల్ బ్లీడింగ్ అవుతుంది, ఓకేనా? ఇంటెస్టైనల్ బ్లీడింగ్ ఎప్పుడు అవుద్ది అని అంటే ఏదైనా డ్యామేజ్ అయినప్పుడు, లోపల ఇంటెస్టైన్ లో ఏదైనా దెబ్బ తగిలినప్పుడు కానీ, అట్లాంటి టైంలో కొన్ని సందర్భాలు ఏదైనా డిసీజ్ కండిషన్స్ లో కానీ బ్లీడ్ అవుతా ఉంటదండి. అలా అవ్వకూడదు. అవి మనం బేరియం ఎనిమా ఎక్స్రే నుంచి తెలుసుకోవచ్చు. Next barium swallowing x ray. ఇందులో బేరియం ఏం చేస్తారంటే మింగమంటారు. మింగమని మీ అప్పర్ జిఐ ట్రాక్ట్ ఉంది చూసారా, దాని ద్వారా లోపల ఏమైనా హెర్నియాస్ ఉన్నాయా, క్యాన్సర్ ఉందా, అల్సర్ ఉందా, పాలిప్స్ ఉన్నాయా, ఇవన్నీ చూడొచ్చు. నెక్స్ట్ బెర్న్స్టీన్ టెస్ట్. ఇందులో ఏం చేస్తారంటే మేడం హెచ్సిఎల్ ని డైల్యూట్ చేస్తారు. హెచ్సిఎల్ ని డైల్యూట్ చేసి ఏమంటారు ఈసోఫేగస్ లోకి ఇన్ఫ్యూజ్ చేసిన తర్వాత మీకు ఏం చేస్తారంటే, మీకు నొప్పి వచ్చింది అంటే మీకు అక్కడ ఈసోఫేగస్ లో ఏదో ప్రాబ్లం ఉంది అని అర్థం. నొప్పి రాలే ఇప్పుడు దెబ్బ తగిలినప్పుడు దాని మీద మీరు యాసిడ్ పోసారనుకోండి, డైల్యూటెడో కాన్సన్ట్రేటెడో మండుతుంది కదా, సేమ్ అలానే. దాని తర్వాత మళ్ళీ ఏం చేస్తారంటే సెలైన్ సొల్యూషన్ పోస్తారనమాట, పెయిన్ అనేది రిలీఫ్ అవ్వడం కోసం. సో ఈ టెస్ట్ అనేది ఏంటంటే మనకి జనరల్ గా యాసిడ్ రిఫ్లెక్సెస్ అంటే ఈ వెనక్కి యాసిడ్ తంతది అని చెప్పాను కదా, హార్ట్ బర్న్ అయినప్పుడు తెలుసుకోవచ్చు. Next bilirubin test. Bilirubin test లో ఏం చేస్తామంటే మన బ్లడ్ లోపలికి బిలిరుబిన్ అనేది రిలీజ్ అవ్వదు. ఒకవేళ బిలిరుబిన్ కనుక రిలీజ్ అయింది అంటే లివర్ లో ఏదో ప్రాబ్లం ఉంది అని అర్థం. ఓకేనా? Next biopsy of liver tissue. Biopsy of liver టిష్యూలో ఏమవుద్ది, లివర్ క్యాన్సర్ ఉంది అట్లాంటిది ఏదైనా సస్పెక్ట్ చేస్తున్నారు అనుకోండి, మీ లివర్ లో ఏం చేస్తారంటే ఒక టిష్యూ ముక్కని కట్ చేస్తారు మేడం. కట్ చేసేసి జనరల్ గా దాన్ని టెస్టింగ్ కి పంపిస్తారు. టెస్టింగ్ కి పంపించినప్పుడు ఏంటంటే ఒకవేళ ఏదైనా క్యాన్సర్ ఉంది, ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం తెలుసుకోవచ్చు. Next biopsy of tissue in the GI tract, gastro intestinal tract లో
Biopsy of liver, Asha madam, biopsy of liver అంటే సర్జరీ లానే చేస్తారా లేకపోతే ఏదైనా మెషిన్ పంపించి చేస్తారా?
ఒక చిన్న పైప్ వేస్తారు మేడం, దాని చివరిలో నీడిల్ ఉంటది, నీడిల్ ని లోపలికి పంపిస్తారు లివర్ దగ్గరికి, అది కట్ చేసి మళ్ళీ తీసుకొచ్చేస్తది ఆ స్కిన్ వరకు, ఆ
మౌత్ నుండా?
ఆ మౌత్ నుండి.
Okay.
Next biopsy of tissue in GI tract, gastro intestinal tract ఉంటది కదా, ఎండోస్కోపీ చేస్తారు. ఎండోస్కోపీ చేసి మీ జిఐ ట్రాక్ట్ లోంచి ఒక ముక్కని తీసేస్తారనమాట. తీసేసి క్యాన్సర్స్ టిష్యూస్ ఏమైనా ట్యూమర్స్ ఉన్నాయో లేదో అని పంపిస్తారు. నెక్స్ట్ కొలాంజియో ప్యాంక్రియాటోగ్రఫీ. ఇందులో ఏం చేస్తారంటే ఎక్స్రే తీస్తారు. బైల్ డక్ట్స్ లో కానీ ప్యాంక్రియాస్ లో కానీ ఏమైనా స్టోన్స్ ఉన్నాయా, బ్లాకేజెస్ ఉన్నాయా, ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉన్నాయో తెలుసుకోవటానికి. Next colonoscopy. కొలనోస్కోపీలో ఏమవుద్ది అని అంటే మేడం, ఎండోస్కోపీ అంటే నోట్లో నుంచి పైపేస్తారు, కొలనోస్కోపీ అంటే కింద యానస్ నుంచి పైపేస్తారు. పైపేసి జనరల్ గా ఆ యానస్ లో ఏమైనా పాలిప్స్ ఉన్నాయా, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయా, కొలోన్ లో ఏమైనా ప్రాబ్లం ఉందా, లార్జ్ ఇంటెస్టైన్ లో ఏమైనా వాపులు ఉన్నాయా, క్యాన్సర్ ఉందా, రెక్టమ్ ఎలా ఉంది, ఇవన్నీ చెక్ చేసుకోవచ్చు కొలనోస్కోపీ యూస్ చేసి. Next ERCP, endoscopic retrograde cholangio pancreatography. ఇందులో ఏం చేస్తారంటే మేడం, ఎండోస్కోపీ వేస్తారు, అంటే నోట్లో నుంచి పైప్ వేస్తారు, దాని కింద చిన్న కెమెరా ఉంటది. దీన్ని ఏం చేస్తారంటే ప్యాంక్రియాస్ లోకి, gall bladder, bile duct, duodenum వీటన్నిటిలోకి పంపించేస్తారనమాట. పంపించేసి ఏం చేస్తారంటే ఫ్లోరోస్కోపీకి బయట కనెక్షన్ ఉంటది, మీకు ఏంటంటే లోపల పరిస్థితి ఎలా ఉందో క్లియర్ గా ఫ్లోరోస్కోపీలో చూడొచ్చు అనమాట. లోపల ఏమైనా అబ్స్ట్రక్షన్స్ ఉన్నా, లేకపోతే ఏమైనా పాలిప్స్ ఉన్నా, బ్లాకేజెస్ ఉన్నా, ఏమైనా అబ్నార్మాలిటీస్, వాపులు, ఇన్ఫ్లమేషన్ లాంటివి ఉంటే తెలుసుకోవచ్చు ఈఆర్సిపి అని. జనరల్గా ఈఆర్సిపి కామన్ గా ఎండోస్కోపీ టెస్ట్ అంటారు కదా, ఎండోస్కోపీ చేశారు అంటే ఇదే. నెక్స్ట్ ఈసోఫేగల్ మానోమెట్రీ. ఇందులో ఏం చేస్తారంటే లోవర్ ఈసోఫేగస్ ఉంది కదా, రెండు కెథరేటర్స్ యూజ్ చేసి లోవర్ ఈసోఫేగస్ లో యాసిడ్ ఏమన్నా వెళ్తోందా, ఈసోఫేగస్ కి అంటే హార్ట్ బర్న్ ఎందుకు వస్తుంది, ఈసోఫేగస్ ఏమైనా వాసిందా అనేది తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఈసోఫేగోస్కోపీ. ఇందులో ఏం చేస్తారంటే మనం ఈసోఫేగస్ లో ఫారెన్ బాడీస్ కానీ, బ్లీడింగ్ కానీ, అబ్నార్మాలిటీస్ ఏమన్నా ఉంటే కనుక్కోవచ్చు. ఎలా? మనకి టిష్యూ అనేది కట్ చేసి బయాప్సీకి పంపిస్తారు ఈసోఫేగస్ లో ఉన్న టిష్యూస్ ని. Next gastroscopy. Gastroscopy ఏం చేస్తారంటే స్టొమక్ లోపల ఏమైనా ఫారెన్ బాడీస్ ఉన్నాయా, ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా, స్టొమక్ లోపల ఏమైనా బ్లీడింగ్ జరుగుతోందా అనేది చూడొచ్చు అనమాట. ఓకేనా? గ్యాస్ట్రోస్కోపీ అనే ఒక గ్యాస్ట్రోస్కోప్ అనే ఒక ఎక్విప్మెంట్ యూస్ చేసి. నెక్స్ట్ హెపటైటిస్. మేడం ఇందాక చెప్పాను కదా హెపటైటిస్ అనేది ఒక వైరస్ అని. ఇందులో ఏం చేస్తారంటే బ్లడ్ శాంపుల్ తీసుకొని వైరాలజీ డిపార్ట్మెంట్ కి పంపిస్తారు. అక్కడ ఏంటంటే ఒకవేళ మనకి హెపటైటిస్ ఉందనుకోండి, యాంటీజెన్ యాంటీబాడీ రియాక్షన్ ద్వారా మనకు తెలిసిపోద్ది బాడీలో వైరస్ ఉందా లేదా అనేది. లాప్రోస్కోపీ. లాప్రోస్కోపీ అంటే ఏం చేస్తారు? లాప్రోస్కోపీలో ఏం చేస్తారంటే జనరల్ గా మొత్తం స్టొమక్ అంతా కొయ్యాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సపోజ్ గాల్ బ్లాడర్ లో స్టోన్స్ ఉన్నాయి మేడం, మొత్తం అంతా కోసేసి తీసేయాల్సిన అవసరం లేదు. ఒక చిన్న హోల్ డిగ్ చేస్తారు, దాంట్లోంచి లాప్రోస్కోప్ పంపిస్తారు. లాప్రోస్కోప్ పంపించేసి జనరల్ గా స్టోన్స్ అట్లా ఆపరేషన్ చేయొచ్చు, ఏదైనా అబ్నార్మాలిటీస్ ఉన్నా కూడా తెలుసుకోవచ్చు లాప్రోస్కోపీ యూస్ చేసి. ఒక చిన్ని మెషిన్ లోపలికి వెళ్తుంది, దాని లోపల నుంచి ఒక కెమెరా బయటకు వచ్చేస్తుంది. ఇది మొత్తం ఎక్విప్మెంట్ అంతా బయట కంప్యూటర్ ఫ్లోరోస్కోపిక్ కానీ లైక్ ఏదైనా బయట సిస్టమ్ కి కనెక్ట్ అయి ఉంటది. కనెక్ట్ అయిపోయింది మనం చూసుకోవచ్చు లోపల ఎలా ఉంది పరిస్థితి అనేది. Next lipase test. Lipase test లో ఏమవుద్ది అని అంటే మేడం, మన లిపిడ్ లైపేజ్ అనే ఎంజైమ్ ఎంత రిలీజ్ అవుతుంది, లైపేజ్ ఎంజైమ్ రిలీజ్ అవ్వాలి, రిలీజ్ అయితేనే మనకి ఏమవుతాయి, బ్రేక్ డౌన్ అవుతాయి ఫ్యాట్స్ అనేవి. సో అది ఎంత రిలీజ్ అవుతుంది అనేది తెలుస్తుంది. ప్యాంక్రియాస్ కి ఏమైనా డ్యామేజ్ అయినప్పుడు ఏంటంటే లైపేజ్ ఎంజైమ్ అనేది ప్రాపర్ గా రిలీజ్ అవ్వదు. సో ప్యాంక్రియాస్ కి ఏదైనా ప్రాబ్లం ఉంది అని తెలుసుకోవచ్చు. లివర్ స్ప్లీన్ స్కాన్, ఇందులో ఏంటంటే మేడం మెటీరియల్స్ అనేవి మన వీన్స్ గుండా ఇంజెక్ట్ చేస్తారు. ఇంజెక్ట్ చేసినప్పుడు అవి లివర్ కి స్ప్లీన్ కి వెళ్తాయి. సో ఇందులో ఏంటంటే రేడియో యాక్టివ్ మెటీరియల్ కదా, ఎమిషన్స్ చేస్తా ఉంటాయి. చీకట్లో జనరల్ మెరిసే గుణం ఉంటుంది రేడియో యాక్టివ్ మెటీరియల్స్ కి. ఆ ఎమిషన్స్ ని బట్టి ఏంటి అంటే లివర్ వాసిందా స్ప్లీన్ వాసిందా అనేది చూసుకోవచ్చు. స్ప్లీనోమెగాలే అంటారు జనరల్ గా వాస్తే. నాసోగ్యాస్.
ఇంట్యూబేషన్. ఇందులో ఏం చేస్తారంటే మేడం, ముక్కులోంచి ట్యూబ్ వేస్తారు. అది కాస్త స్టమక్ కానీ స్మాల్ ఇంటెస్టైన్ లో కానీ వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఏంటంటే గ్యాస్ట్రిక్ కంటెంట్స్ ఇవన్నీ తీసుకుంటారు. లేకపోతే ఇది ఎప్పుడు చేస్తారంటే పాయిజన్ మింగుతారు చూసారా, పాయిజన్ తీసుకుంటారు. కొంతమంది సూసైడ్ అటెంప్ట్ చేయడానికి పాయిజన్ తీసుకుంటారు కదా మేడం, అప్పుడు ముక్కులోంచి ట్యూబ్ వేసి తీసేసారంటారు కదా. ఇలానే నాసోగ్యాస్ట్రిక్ ఇంట్యూబేషన్, నోస్ లోంచి ట్యూబ్ వేస్తారు, అది స్టమక్ స్మాల్ ఇంటెస్టైన్ కి వెళ్తది, అక్కడ ఉన్న టాక్సిక్ కంటెంట్స్ ఏంటంటే బయటకు తీసేస్తారు అనమాట. లేకపోతే ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంది, స్టమక్ తీసేస్తారు, అట్లాంటిది ఏదైనా బెడ్ రిడన్ పేషెంట్ అనుకోండి, నోస్ లోంచి ట్యూబ్ వేసి న్యూట్రియంట్స్ అనేవి సప్లై చేస్తూ ఉంటారు అనమాట బాడీ లోపలికి అలా. నెక్స్ట్ పెర్క్యుటేనియస్ ట్రాన్స్హెపాటిక్ కొలాంజియోగ్రఫీ. ఇందులో ఏం చేస్తారంటే ఒక నీడిల్ కి ఒక కాంట్రాస్ట్ ఏజెంట్ ని యూజ్ చేసి మీ స్కిన్ లోకి ఇంజెక్ట్ చేస్తారు, ఓకేనా. సో ఇది మీ అల్టిమేట్ గా మీ బైల్ డక్ట్ లోకి వెళ్తుంది. బైల్ డక్ట్ లోకి వెళ్ళినప్పుడు గాల్ బ్లాడర్స్ లో అంటే లైక్ గాల్ స్టోన్స్ కానీ ఏదైనా అదర్ అబ్నార్మాలిటీస్ ఉంటే చూసుకోవచ్చు. Next sigmoidoscopy. Sigmoidoscopy ఎందుకు యూజ్ చేస్తారంటే మన రెక్టమ్ ని సిగ్మాయిడ్ కొలాన్ ఉంది, రెక్టమ్ పైన ఇలా వంకుగా తిరిగి ఉందని చూపించాను కదా, సిగ్మాయిడ్ కొలాన్. అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే చూసుకోవచ్చు, ఏదైనా హెమరాయిడ్స్ కానీ ట్యూమర్స్ కానీ పాలిప్స్ కానీ బ్లీడింగ్ కానీ రెక్టమ్ లో అవుతోంది అన్నప్పుడు చూసుకోవచ్చు. Next stool culture. Stool culture లో ఏం చేస్తారంటే మేడం, ఫీకల్ మ్యాటర్ ని తీసుకొని రమ్మంటారు. ఇప్పుడు మనం యూరిన్ టెస్ట్కి వెళ్ళినప్పుడు యూరిన్ ఎలా పట్టుకొని వెళ్తామో, ఫీకస్ టెస్ట్ లో ఏం చేస్తారంటే ఫీకస్ ని తీసుకొని రమ్మంటారు. సో ఫీకస్ లో ఏమన్నా సపోజ్ మీకు ఫీకల్ మ్యాటర్ అనేది బ్లాక్ కలర్ లో వస్తుంది చూస్తారు, అంటే ఏంటి, మీ అప్పర్ జిఐ ట్రాక్ట్ లో బ్లడ్ బ్లీడింగ్ అవుతుంది అని అర్థం. అలా కాదు ఏదైనా ఇన్ఫెక్షన్ అయింది, అలా ఇవన్నీ తెలుసుకోవచ్చు అనమాట. జనరల్ గా ఎప్పుడు వెళ్తారంటే మేడం స్టూల్ కల్చర్ ని ఎక్కువగా పిల్లలకి అడుగుతారు అనమాట. పిల్లలకి ఎప్పుడైనా ఇన్ఫెక్షన్ కానీ గట్రా అయినప్పుడు వాటర్ చేంజ్ అయ్యి కంటామినేషన్ అయినప్పుడు అవుతుంది, మోషన్స్ అవుతాయి కదా, అప్పుడు ఏంటి అనేది తెలుసుకోవడానికి చేస్తారు. నెక్స్ట్ స్టూల్ గియాక్. ఇందులో ఏమవుద్దంటే మేడం ఫీకస్ ని కలెక్ట్ చేసి అందులో ఏమైనా బ్లడ్ ఉందా లేదా అని చూస్తారనమాట. అప్పర్ జిఐ ఎండోస్కోపీ, మీ సేమ్ అప్పర్ జిఐ ట్రాక్ట్ వరకు ఒక ట్యూబ్ వేసి దాని కింద పైప్ పెడతారనమాట. సో చిన్న కెమెరా ఉంటది. మీ అప్పర్ జిఐ ట్రాక్ట్ లో ఏమైనా బ్లీడింగ్స్ ఉన్నా, ఈసోఫేజైటిస్, ఈసోఫేగస్ లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, స్టమక్ లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఏమైనా గడ్డలు ఉన్నా ఇవన్నీ తెలుసుకోవచ్చు. అప్పర్ జిఐ ట్రాక్ట్ ఎండోస్కోపీ అంటారు. కొలనోస్కోపీ అంటే కింద నుంచి పైపేస్తారు, ఎండోస్కోపీ అంటే నోట్లో నుంచి పైపేస్తారు అనమాట. That is the difference. Next pharmacology. ఏమేం డ్రగ్స్ యూస్ చేస్తామంటే మేడం యాంటాసిడ్. యాంటాసిడ్స్ అంటే మీ ఈనో ఇవి ఉన్నాయి కదా, Calcium carbonate, magnesium hydroxide, sodium bicarbonate, ఇవి డ్రగ్స్. ఇవి ఎప్పుడు యూస్ చేస్తారంటే పెప్టిక్ అల్సర్స్ వచ్చినా, GERD వచ్చినా కూడా pH raise అవ్వకుండా న్యూట్రలైజ్ చేయడం కోసం యాంటాసిడ్స్, యాంటా అగెయిన్స్ట్ యాసిడ్ కి అగెయిన్స్ట్ గా పనిచేస్తుంది అనమాట. అలా. Next antibiotics. Antibiotics ఎప్పుడు వాడతాము? మనకి ఏదైనా ఇన్ఫెక్షన్ అయ్యి డయేరియా ఇట్లాంటివి అవుతున్నాయి అనుకోండి, వామిటింగ్స్, మోషన్స్ ఇట్లాంటివి అవుతున్నప్పుడు మనం జనరల్ గా యాంటీబయోటిక్స్ వేసుకుంటాం. క్లారిథ్రోమైసిన్, అమాక్సిసిలిన్, టెట్రాసైక్లిన్ ఇవన్నీ యూజ్ చేస్తారు. ఎందుకు? బ్యాక్టీరియాని చంపేయడానికి. యాంటీ కొలినర్జిక్స్. యాంటీ కొలినర్జిక్స్ ఎప్పుడు వాడతారంటే మేడం, మీకు మజిల్ స్పాజం అంటే పొట్టలో మెలిపెట్టినట్టు ఉంది అని చెప్తారు చూసారా, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ వచ్చినా, కొలోన్ వాసి అంటే ఇట్లా స్పాజం అయినా, కాంట్రాక్షన్ అయినా గట్టిగా, అప్పుడు యాంటీ కొలినర్జిక్స్ ఇస్తారనమాట. దీనికి జనరల్ గా అనిసోట్రోపిన్, డైక్లోమిన్ ఇట్లాంటి డ్రగ్స్ ఇస్తారు. ఇవి వన్ లైక్ కొన్ని డ్రగ్స్. యాంటీ డయేరియల్స్. యాంటీ డయేరియల్స్ ఎప్పుడు ఇస్తారంటే మనకి లూజ్ మోషన్స్ పట్టుకున్నాయి అనుకోండి, అప్పుడు యాంటీ డయేరియల్స్ ఇస్తారనమాట. లైక్ ఎలా బిస్మత్ ఇట్లాంటివి. నెక్స్ట్ యాంటీ ఎమిటిక్. వామిటింగ్స్ అవుతున్నాయి మేడం, వామిటింగ్స్ అవుతున్నప్పుడు ఆ వామిటింగ్స్ బ్యాక్టీరియా వల్ల కానీ వైరస్ వల్ల కానీ ఏదన్నా ఇన్ఫెక్షన్ అయ్యి వచ్చింది, లేకపోతే మార్నింగ్ సిక్నెస్ వస్తుంది కదా, అట్లాంటి టైంలో ఇస్తారు యాంటీ ఎమిటిక్. మార్నింగ్ సిక్స్ జనరల్ గా మార్నింగ్ సిక్నెస్ అంటే ప్రెగ్నెన్సీలో వామిటింగ్స్ అవుతూ ఉంటాయి కదండి మేడం, ఏం తిన్నా చూసినా దాన్ని మార్నింగ్ సిక్నెస్ అంటారు. లేకపోతే కీమోథెరపీ, రేడియేషన్ థెరపీ ఇట్లాంటివి ఇచ్చినా కూడా వామిటింగ్స్ అవుతాయి, అదొక సైడ్ ఎఫెక్ట్. సో అట్లాంటప్పుడు ఏంటంటే యాంటీ ఎమిటిక్స్ ఇస్తారనమాట. Okay, so depending upon the ఏమంటారు రీజన్, ఒకవేళ మీకు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వస్తే దానికి సంబంధించిన యాంటీ ఎమిటిక్స్ ఇస్తారు. ఒకవేళ కీమోథెరపీ వల్ల వామిటింగ్స్ అవుతున్నాయంటే ఆండోసిట్రాను ఇట్లాంటివి ఇస్తారనమాట. యాంటీ ఇన్ఫ్లమేటరీ. యాంటీ ఇన్ఫ్లమేటరీ ఎప్పుడు ఇస్తారంటే మేడం, అల్సరేటివ్ కొలైటిస్ కానీ ఇట్లాంటివి వచ్చినప్పుడు లోపల వాస్తాయి కదా పేగులు గట్రా, అప్పుడు ఇస్తారనమాట యాంటీ ఇన్ఫ్లమేటరీ, వాపుకి అగెయిన్స్ట్ గా. ఓకే, మిసలమైన్ ఇట్లాంటివి. హెపటైట్ సప్రెసెంట్, విపరీతంగా ఆకలేసింది అనుకోండి, ఒత్తిడి వల్లనో దేని వల్లనో ఆకలేసింది, లేకపోతే కొన్నిసార్లు ఒబెసిటీకి కూడా ట్రీట్మెంట్ కి ఇస్తారు హెపటైట్ సప్రెసెంట్. ఆకలిని తగ్గిస్తుంది, ఆకలి అవ్వడాన్ని కాసేపు ఆపితే అది హెపటైట్ సప్రెసెంట్స్ అనమాట. సో నెక్స్ట్ ఏంటి అంటే ఇదేంటంటే బ్రెయిన్ కి జనరల్ గా మనం ఆకలి అవుతోంది అనే సిగ్నల్స్ ని ఇన్హిబిట్ చేస్తాయి అనమాట. అలా. నెక్స్ట్ ఎమిటిక్. ఎమిటిక్ ఎప్పుడు యూజ్ చేస్తామంటే పాయిజన్ ఎవరైనా తీసుకున్నప్పుడు వామిటింగ్ అవ్వాలనుకోండి, ఎమిటిక్స్ ఇస్తారనమాట. ఎపికాక్ అని చెప్పేసి ఇది ప్లాంట్ బేస్డ్ మెటీరియలే, ఇది ఇవ్వగానే దెబ్బకు బళ్ళును కక్కేస్తారు. Next gall stones solubilizers. Gall stones అనేవి మేడం, గాల్ స్టోన్స్ వచ్చినప్పుడు వెంటనే ఎవరు సర్జరీ చేయరు, వాటి ఎంఎం ని బట్టి సర్జరీ చేస్తారు. పెద్ద పెద్దగా ఎక్కువ ఎక్కువగా ఉంటే సర్జరీ, చిన్న చిన్నగా ఉంటే కరిగిపోతాయి, ఆ కరిగిపోవటానికి మెడిసిన్స్ ఇస్తారనమాట.
సో అది గాల్ స్టోన్ సాల్యుబలైజర్స్ అంటారు వాటిని. Next gastric stimulants. So general గా గ్యాస్ట్రిక్ స్టిమ్యులెంట్స్ అంటే ఏమవుద్ది అంటే మేడం, కొన్నిసార్లు మనకి గ్యాస్ట్రిక్ యాసిడ్స్ అనేవి రిలీజ్ అవ్వవు. ఎక్కువగా రిలీజ్ అయిన ప్రాబ్లమే, అసలు రిలీజ్ అవ్వకపోయినా ప్రాబ్లమే. సో అవి స్టిమ్యులెంట్స్. స్టిమ్యులెంట్స్ అంటే ప్రేరేపించేవన్నమాట. అవి ఏంటంటే గ్యాస్ట్రిక్ యాసిడ్ అనేది సరే ఎప్పుడైనా రిలీజ్ అవ్వనప్పుడు స్టిమ్యులేషన్ కోసం ఇస్తూ ఉంటారు. Next gastro intestinal content absorbent. ఇందులో ఏమవుద్ది అంటే యాక్టివేటెడ్ చార్కోల్ ఇట్లాంటివి ఇస్తారు. ఎందుకంటే డ్రగ్ ఓవర్ డోస్ అయినా కూడా, లేకపోతే ఏదైనా పాయిజన్స్ తీసుకున్నప్పుడు అవి ఏం చేస్తాయంటే ఆ టాక్సిక్ సబ్స్టెన్స్ ని చార్కోల్ అబ్జార్బ్ చేసుకుంటది. బొగ్గుకున్న గొప్ప లక్షణం ఏంటంటే ఇదే, టాక్సిక్ సబ్స్టెన్స్ ని అబ్జార్బ్ చేసుకుంటది అనమాట. అప్పుడు ఇస్తారు. ఎప్పుడన్నా పొరపాటున పాయిజన్స్ తీసుకున్నా, డ్రగ్ ఓవర్ డోస్ అయినా కూడా మన బాడీలో టాక్సిటీ అని అంటాం కదా, అప్పుడు. Next H2 blockers. H2 blockers ఎప్పుడు ఇస్తారంటే మేడం, మనకి గ్యాస్ట్రిక్ యాసిడ్ అనేది ఓవర్ రిలీజ్ అయిపోతుంది అనుకోండి, అప్పుడు ఏమవుద్ది, అల్సర్ వస్తుంది కదా. అల్సర్స్ అవి రాకుండా ఉండడం కోసం ఏం చేస్తారంటే H2 blockers ఇస్తారన్నమాట. Next laxatives. Laxatives ఎప్పుడు ఇస్తారంటే మనకి కాన్స్టిపేషన్ ఉందనుకోండి మేడం, మోషన్ సిక్నెస్ ఉంది, మోషన్ సరిగ్గా రావట్లేదు, అప్పుడు ఏం చేస్తారంటే లాక్సేటివ్స్ ఇస్తారు. మీకు స్టూల్ అనేది మంచిగా లూజ్ గా అలా వస్తుంది. ఎక్కువగా ఏమి ఇస్తారంటే మెగ్నీషియం హైడ్రాక్సైడ్ ఇస్తారు. Next proton pump inhibitor. Proton pump inhibitor ఎప్పుడు ఇస్తారు అని అంటే మనకి గ్యాస్ట్రిక్ యాసిడ్ ప్రొడక్షన్ అనేది తగ్గడానికి, ఎక్కువగా రిలీజ్ అవ్వకుండా ఉండడం కోసం ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ అని. పెప్టిక్ అల్సర్, ఇందాక పెప్సిన్ అనే ఒక ఎంజైమ్ రిలీజ్ అవుతుంది మేడం, దాని వల్ల కూడా ఎక్కువగా రిలీజ్ అయితే మనకు అల్సర్ వస్తుంది అని చెప్పాను కదా. అలా పెప్టిక్ అల్సర్ రాకుండా ఉండడం కోసం ఏం చేస్తారంటే ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ అనేవి ఇస్తారనమాట. సో ఇది ఇక్కడ వరకు pharmacology madam. So next therapeutic procedures discuss చేద్దాము నెక్స్ట్ క్లాస్ లో. మనం నెక్స్ట్ గైనకాలజీకి వెళ్ళిపోదాం, ఓకేనా?
అయిపోయిందా గ్యాస్ట్రోఎంట్రాలజీ?
ఇంకొకటి థెరపటిక్ ప్రొసీజర్స్ ఒక్కటైతే గ్యాస్ట్రోఎంట్రాలజీ అయిపోతుంది.
తొందరనే అయిపోయింది.
ఓకే రాధికా మ్యామ్,
చెప్పండి మేడం.
రికార్డింగ్ ఆపేస్తారా?